బామ్మ, నీ ప్రాణాలన్నీ నా మీద పెట్టుకున్నావు, నాకు తెలుసు. నా కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే నీ కంట్లో గుచ్చుకున్నంతగా విలవిల్లాడిపోతావు, నాకది తెలుసు. బామ్మ, నా భవిష్యత్తు గురించి ఎన్నెన్నో బంగారు కళ్ళ కన్నావు. నా పెళ్లి రంగరంగ వైభవంగా చేయాలని ఎంతో ఆశపడ్డావు. నిజమే, నీకు ఆ హక్కుంది. కానీ నాకు కూడా కొన్ని ఆశలుంటాయి కదా. ఈ అమ్మాయి సీత అనాథ, నా అనే వాళ్ళెవరూ లేరు. నేను సీత బ్రతుక్కు తోడవుతానని నీతో చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేశాను. కానీ నీ హుందాతనం, నీ పెద్దరికం నా నోటికి తాళాలు వేశాయి. ఈలోగా హడావిడిగా మా పెళ్లికి ఏర్పాట్లు చేశావు. నేనేం చేయాలో నాకు తెలియలేదు. బామ్మ, నేను తన్నే పెళ్లి చేసుకుంటానని నీ మీద ప్రమాణం చేసి మాటిచ్చాను. అందుకే ఆ మాట తప్పలేకపోయాను. మాట్లాడవేం బామ్మ, మాట్లాడు బామ్మ. మా మీద నీకు ఇంకా కోపం తగ్గకపోతే నీ ఇష్టం వచ్చేట్టు మమ్మల్ని తిట్టు కొట్టు. మా మీద నీకు అధికారం ఉంది. కానీ నాకింకేం వద్దు బామ్మ. మీరిద్దరూ క్షేమంగా ఉండండి అని నువ్వు ఒక్కసారి ఆశీర్వదించు బామ్మ. నువ్వు ఆశీర్వదిస్తే ఆ అమ్మవారు ఆశీర్వదించినట్టే. అది నా నమ్మకం.
నిన్ను ఆశీర్వదించడానికి నేనెవరయ్యా? ఈ రాజ్యలక్ష్మి మాట అంటే ఈ ఊళ్ళో అందరికీ ఉన్న నమ్మకం, గౌరవం అంతా ఒక్క క్షణంలో పాతాళంలోకి పాతి పెట్టేశావే. నిన్నేమన్నయ్యా? ఈ ఊరు జనం చేసే అవమానానికి సిగ్గుతో చచ్చిపోయానని చూడటానికి వచ్చావా? లేదయ్యా, నేను ఇంకా చావలేదు, మొండి ప్రాణాన్ని కదా. ఆ దేవుడు ఇంకా నన్ను బ్రతికించే ఉంచాడు.
బామ్మ, నేను నీ మనవణ్ణి, నన్ను క్షమించు బామ్మ.
నిన్ను క్షమించే హక్కు నాకెక్కడుందయ్యా? ఇక నాకే అనుబంధాలు అభిమానాలు లేవు. నిన్నటిదాకా నా మనవడు అని చెప్పుకునేవాడు ఒకడు ఉండేవాడు. ఈనాడు వాడు పరాయి వాడైపోయాడు. నాకెవరు వద్దు. ఎవరేం చేయాలనుకున్నారో అట్టా చెయ్యొచ్చు, ఎవరెట్టా పోవాలనుకున్నారో అట్టా పోవచ్చు. నేను ఎవరికి అడ్డుపడను, ఎవరికి అడ్డు చెప్పను. ఈ ఇంట్లో నన్ను ఒంటరిగా వదిలేయండి చాలు.
అయితే నీకు నాకు ఎలాంటి సంబంధం లేదని ఖచ్చితంగా తేల్చి చెప్పేశావు కదూ. సరే, నువ్వు కొనిచ్చిన ఈ గొలుసులు ఉంగరాలు మాత్రం నాకెందుకు, తీసుకో.
ఈ వాచ్ మాత్రం మా తాత కొనిచ్చింది. నీ కాళ్ళ మీద పడి దీవెనలు అందుకోవడానికి నువ్వు ఒప్పుకోలేదు కదూ? సరే, నీ కాళ్ళకి ఎలా దండం పెట్టాలో నాకు తెలుసు. నీ పాదాలకు కాకపోయినా నీ పాదరక్షలకు దండం పెట్టుకుంటా బామ్మ. పద సీత, వెళ్ళొస్తాం బామ్మ. బామ్మ, ఈ ఇల్లు వదిలి నేను వెళ్ళినా నా మనసు వదిలి నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు.
కిష్టయ్య, బామ్మను వదిలిపెట్టిపోయావురా. కిష్టయ్య, నేను ఒంటరిగా ఎట్టా ఉండేదిరా నిన్ను వదిలిపెట్టి. కిష్టయ్య.
ఈ వాచి తాకట్టు పెట్టుకుని వంద రూపాయలు.
వంద రూపాయలు? అరే భలేబడివయ్యా, ఇది వాచియా వట్టి సున్నం డబ్బా. కావాలి అంటే పాతిక రూపాయలు ఇస్తాం.
చాలా కష్టాల్లో ఉన్నాను, చూసివ్వండి.
అరే అందుకే కదయ్యా మీకు పాతిక రూపాయలు ఇస్తున్నాం మేం.
సరే.
అచ్చా, ఏ లేవు.
ఇగో దొరుకు. నువ్వు ఢిల్లీ దాకా పరిగెత్తా నిన్ను వదలను, మర్యాదగా దొరుకు. ఎరా, చేతిలో ఉన్నది గద్దలా తనుగుపోతావా పక్షి వెదవా నిన్ను.
అయ్యా అయ్యా తిన్నా కొట్టండి అయ్యా, అన్నం తిని పది రోజులైంది, ముందు తిన్నయ్యండి అయ్యా.
అయిందండి అయ్యా,
అయిందయ్యా,
తృప్తిగా ఉందా? సరే చూడు, నా దగ్గర బ్యాలెన్స్ రెండు రూపాయలు ఉంది. టిఫిన్ చేసావు కదా, టీ తాగి మంచి కిళ్ళి వేసుకో. సిగరెట్ అలవాటు ఉందా?
ఉందయ్యా.
వెరీ గుడ్, అది కూడా కాల్చుకో.
మా రాజా.
రాజా నేను, టెన్షన్ పెట్టద్దు.
ఏమండి, మీరు వెళ్ళిన చోట పని దొరికిందా?
ఆఫీసులో ఉన్న వాళ్ళకే పని లేదు, ఇక్కడ పని లేవి ఖాళీ లేవు, బయటకు పొమ్మన్నారు. నీకు విషయం తెలుసా, నన్ను అసలు ఆఫీసులోకి రానివ్వలేదు.
నన్ను లోపలికి రానిచ్చారు కానీ పని లేదన్నారు.
నువ్వు చీర కట్టుకున్నావు కదా, నేను ప్యాంట్ షర్టు వేసుకున్నాను.
ప్యాంటు షర్ట్ వేసుకుని ఏం లాభం లేండి, పని దొరకలేదు కదా. ఇంతకీ రాత్రికి ఎక్కడుందాం?
సీత, నీకు విషయం తెలుసా, నాకు పని దొరికినా దొరకకపోయినా ఈ రాత్రికి మనం ఉండడానికి మాత్రం ఒక అందమైన అద్భుతమైన ఇల్లు దొరికింది.
నిజంగా?
అదే మన ప్రేమ్ నగర్.
ఎక్కడా?
అటు చూడు.
అదా, చాలా బాగుందే. ఎలా కనిపెట్టారు?
నేనా వాస్కో డిస్కో గామా కనిపెట్టాడు. అసలు వాడు ప్రపంచాన్ని కనిపెట్టినప్పుడు దీంట్లోనే వచ్చుంటాడు. దా ఇల్లు చూపిస్తాను.
నాకు చాలా ఆకలేస్తుంది.
దానికి కూడా ఏర్పాటు చేశా. దా కూర్చో. రెడీ? చెప్పు, నువ్వు వెజిటేరియనా నాన్ వెజిటేరియనా?
వేళకోళంగా ఉందా మీకు?
ఓహో, నువ్వు నాన్ వెజిటేరియన్ కదూ. Chicken fried rice, mutton kurma, రొయ్యలు, చేపల కూర, కోడిగుడ్డు. చూడు, ముఖ్య గమనిక, వేడిగా ఉండగానే తినేయాలి, చల్లారిపోయిందంటే మళ్ళీ కష్టం. తిను తిను. అదేమండి నీ కళ్ళలో నీళ్లు తిరిగినాయి? ఓహో, నీ కారం ఎక్కువై ఉంటుంది.
అది కాదండి, మీరు భోంచేశారా?
<laughs> భలేదానివి, నేను భోంచేగా మిగిలిందే కాది.
అయితే ఎందుకు అదోలా ఉన్నారు?
అంటే అది అన్నీ తీసుకొచ్చాను కానీ కిళ్ళి మర్చిపోయాను కదా అది.
అంతే కదా, ఆ కిళ్ళి నేను కట్టిస్తాను. ఇది ఆకు, ఇది వక్క, ఇది సున్నం, ఇది జాజికాయ. లవంగం మర్చిపోయాను, వేసుకోండి.